జై శ్రీరామ్ స్వామి. గురువుగారి పాద పద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి నూట పదిహేనో శ్లోకంలోనే సర్గలోనే ఎనిమిదో శ్లోకమే స్వామి. ఇందులో ఓ మునీంద్ర, లోహ కాష్టము వలె పరస్పరము కూడి ఉన్న దేహాత్మలందు ఏది ముఖ్యముగా శుభాశుభ కర్మ ఫలములను అనుభవించును అని చెప్పి అన్నారు స్వామి. ఇక్కడ సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నది దేహమా ఆత్మ అని అడుగుతున్నారు అనేది అర్థమైంది స్వామి. అయితే ఇక్కడ ఈ లోహ కాష్టముల వలె పరస్పరము కూడి ఉన్న అని ఒక పోలిక చెప్పారు కదా స్వామి. ఆ పోలికని అసలు ఎలా అన్వయించుకోవాలి అనేది అర్థం కాలేదు స్వామి.
సో లోహం అంటే ఒక స్టీల్, ఇది ఉక్కు మేకు, లేకపోతే దానికి వేసే కట్లు అనుకో.
స్వామి
దేనికి అదొక కుర్చీయో మంచమో ఏదో అనుకుందాం. ఇది కాష్టం ఉన్న దగ్గర కాష్టం అంటే కట్టె. సో కట్టెతోటేమో మనం కట్టేయడానికి కుదరదు. దీనికి దీని.